హలో ఫ్రెండ్స్, పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే ఈరోజు నేను కొంచెం కూరగాయలు వేసుకొని ఈ విధంగా రైస్ చేశానండి. పిల్లలు ఇలా కనుక చేస్తే టిఫిన్ బాక్స్ ఖాళీ చేసి వస్తారు. అది ఎలానో ఇప్పుడైతే చూసేద్దాం. స్టవ్ ముట్టించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. దాంట్లోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత ఇంట్లో ఉంటున్న మామూలు మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నది వేసుకున్నాను. జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, 4-5 మిరియాలు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 టమోటాలను ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ టమోటా అనేది దీంట్లోకి వేసుకుంటున్నాను. వీటితో పాటుగా ఇప్పుడు సీజన్ కాబట్టి మా దగ్గర మాత్రము ఇలా పచ్చి బఠానీలు, క్యారెట్ అయితే అందుబాటులోకి వచ్చేసింది. అవి కూడా కొన్ని అనేది వేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. బాగా కలుపుకోవాలి. రుచికి తగ్గట్టు ఇప్పుడే వేసుకున్నాను, తక్కువ పడితే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతుండండి, మీడియం మంటలో ఉంచుకోవాలి. ఈలోపు ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని కడిగి పక్కన ఉంచుకున్నాను. ఇది నార్మల్ బియ్యమేనండి, ఇంట్లో మనం ఏదైతే వాడతామో అదే బియ్యము. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వరకు నీళ్లను వేడి చేసుకున్నాను. వేడి నీళ్ళు కనుక అయితే మనకు త్వరగా అనేది అవుతుంది. నేను చేసే విధానంలో వేడి నీళ్ళే కావాలి. తర్వాత మధ్య మధ్యలో చూస్తున్నారు కదా, చాలా త్వరగా అనేది మగ్గిపోయింది ఇలా కలుపుతూ. తర్వాత ఒక అర స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకున్నాను. తర్వాత పసుపు వేసుకుంటున్నాను, ధనియాల పొడి వేసుకున్నా, తర్వాత కారం వేసుకుంటున్నాను. కారము పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం అనేది తక్కువగానే వేసుకోవాలి. మీ దగ్గర అందుబాటులో కనుక ఉంటే బిర్యానీ మసాలా 1 స్పూన్ వరకు వేసుకోండి. నా దగ్గర బిర్యానీ పులావ్ మసాలా ఉంది, 1 స్పూన్ వరకు వేసుకుంటున్నా. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వీటన్నింటినీ కలుపుకొని ఆ తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. నానబెట్టుకున్నా పర్వాలేదు, వెంటనే కడిగి వేసుకున్నా పర్వాలేదండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల సేపు మీడియం మంటలో ఇలా బియ్యాన్ని కలుపుకోవాలి. బియ్యానికి మసాలాలు ఇవన్నీ బాగా పట్టేటట్టుగా ఈ విధంగా కలుపుకొని కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు గ్లాసున్నర వరకు వేడి నీళ్ళను వేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలి, చల్లనీళ్ళు వేసుకోకూడదండి. తర్వాత ఇలా కలుపుకోవాలి. వేసిన తర్వాత అంచులకు ఉంటున్న అన్నాన్ని మొత్తం ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం నుంచి హైకి మంటను ఉంచుకొని ఉడకనివ్వాలి. ఇలా నేను ఉడకనిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉడికేటప్పుడు నీరు అనేది మనకు ఇనకడానికి స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మూత తీసుకొని కొంచెం సేపు ఈ విధంగా కలుపుకొని నీరుని ఇనకనివ్వాలి. ఇలా మూత లేకుండా అయితే త్వరగా ఇనికిపోతాయి. ఆ తర్వాత ఇవి మొత్తం మనము సిమ్లో మంటను ఉంచుకుంటూ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి.
ఇలా ఒక 7-8 నిమిషాలకు అన్నం అనేది మనకు రెడీ అవుతుంది. తర్వాత ఈ విధంగా కలుపుకుంటే లోపల అనేది మనకు నీరు అనేది ఉండకూడదు. అంతే, రైస్ అనేది రెడీ అయిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ చూడాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి. Thank you friends.